ఓం నమ శివాయ. సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖు నుండి మనకి మహాలయ పక్షం జరుగుతుంది కదా. మహాలయ పక్షంలో చేయకూడని పనులేమిటి, ఏ పనులు చేస్తే దరిద్రం, శుభకార్యాలు ఏమేమి చేయకూడదు అనేది మనం ఈ వీడియోలో చూద్దాము. మనకి పద్దెనిమిదవ తారీఖు నుండి అక్టోబర్ రెండు వరకు మహాలయ పక్షం అనేది ఉంది. మహాలయ పక్షంలో చేయకూడని పనులు, ఈ పనులు చేస్తే అష్టదరిద్రం, శుభకార్యాలు కూడా చేయకూడదు. భాద్రపద మాసం కృష్ణపక్షం నుండి కృష్ణపక్షం అమావాస్య వరకు కూడా ఉన్న కాలాన్ని మహాలయ పక్షం అంటారు, లేదంటే పితృపక్షం అంటారు. ఈ నెల పద్దెనిమిదవ తారీఖు నుండి అక్టోబర్ రెండవ తారీఖు వరకు ఈ పితృపక్ష దినాలు అనేది మనకి పంచాంగంలో పేర్కొనబడ్డాయి. ఇది పితృదేవతలందరికీ అత్యంత ఇష్టమైన కాలము. పితృదేవతలంటే కేవలం తండ్రి మాత్రమే కాదండి, గతించిన వారంతా పితృదేవతలుగానే పరిగణిస్తారు. ప్రతి నెల అమావాస్య నాడు పితృదేవత
దేవతలను స్మరించుకొని తర్పణాలు వదలాలి. ఈ మహాలయ పక్షంలో తమ పితృదేవతలకు తర్పణాలు వదిలితే వారిని తృప్తిపరిచి ఆశీస్సులు పొందిన వారవుతారు. ఈ పక్షంలో పితృదేవతలకు పెట్టే శ్రాద్ధ కర్మలకు, పితృదేవతలకు వదిలే తర్పణాల వల్ల గొప్ప పుణ్యఫలితం లభిస్తుంది. అలాగే వంశాభివృద్ధి కూడా కలుగుతుంది అని మన శాస్త్రాలు చెబుతున్నాయి. మహాలయము అనగా గొప్ప వినాశనము లేక మరణము అని అర్థము. స్వర్గస్థులైన వారు ఏ మాసం ఏ తిథిలో చనిపోయారో అదే మాసం అదే తిథి నందు శ్రాద్ధ కర్మలను ప్రతి సంవత్సరం మనం నిర్వర్తించాలి. అలా చేయలేని పక్షంలో భాద్రపద మాసంలోని కృష్ణపక్షంలో వారి తిథి రోజు జరిపితే ఆ సంవత్సరం జరిపిన ఫలం దక్కుతుందని మన శాస్త్రాలు చెబుతున్నాయి. ఏ తిథి నందు గతించారు తెలియనటువంటి వారు మహాలయ పక్షంలోని అమావాస్య రోజున శ్రాద్ధ కర్మలు ఆచరిస్తే వారికి సంవత్సరం అంతా శ్రాద్ధం పెట్టిన పుణ్య ఫలితం దక్కుతుంది. వంద యజ్ఞాలు చేసిన దానికన్నా పితృదేవతలకు తర్పణాలు అందించటం ఎంతో ముఖ్యమని మన మహర్షులు తెలియచేశారు. గతించిన తల్లిదండ్రులకు ఇతరులకు తర్పణాలు, పిండ ప్రదానాలు, దాన ధర్మ
లను ఏటా వారి వర్ధంతి రోజున కానీ, మహాలయ పక్షాల్లో కానీ, మహాలయ అమావాస్య రోజు కానీ చేయటం అత్యంత ముఖ్యమని పేర్కొన్నారు. ఈ మహాలయ పక్షము హిందూ క్యాలెండర్లో పూర్వీకులను గౌరవించటానికి అంకితం చేయబడింది. గౌరవనీయమైన కాలము. ఉత్తరాయణము దేవతల కాలము కనుక ఉత్తమ కాలమని, దక్షిణాయనము పితృకాలము కనుక అశుభకాలమని మన పూర్వీకులు విశ్వసించేవారు. ఈ పితృపక్ష కాలాన్ని చాలా ప్రాంతాల్లో ఒక పండగలాగా జరుపుకుంటారు. ప్రతి సంవత్సరం భాద్రపద మాసంలో శుక్లపక్షం పౌర్ణమి రోజు ఈ పితృపక్షం మొదలవుతుంది.
ఇరవై ఇరవై నాలుగో సంవత్సరంలో సెప్టెంబర్ పద్దెనిమిది నుండి అక్టోబర్ రెండవ తారీఖు వరకు ఈ మహాలయ పక్షము ఉంటుంది. ఈ మహాలయ పక్షంలో ఉదయాన్నే నిద్రలేచి పుణ్యస్నానం చేయాలి. ఇంటిని శుభ్రం చేసి సూర్యునికి అర్ఘ్యం సమర్పించి గాయత్రి మంత్రాన్ని పఠించాలి. పూర్వీకులను స్మరించుకుంటూ నీళ్లు, పువ్వులు, పాలు, గంగానది పవిత్ర జలాలు, నల్ల నువ్వులను నైవేద్యంగా పెట్టాలి. చేసిన తప్పులకు క్షమించమని అడగాలి మరియు తమ పూర్వీకుల ఆశీర్వాదం పొందాలి. ఇంట్లో సాత్విక ఆహారాన్ని సిద్ధం చేసి ఒక స్త్రీ మరియు పురుష బ్రాహ్మణుని ఇంటికి ఆహ్వానించి వారికి భోజనం పెట్టండి, చాలా మంచిది. అలాగే మీ ఇంటి ముందుకు వచ్చే కాకులు, ఇతర పక్షులకు, అలాగే మూగజీవాలకు ఆహారం. పితృపక్షంలో మన పూర్వీకుల కా పూర్వీకులు కాకి లేదా పక్షుల రూపంలో ఇంటికి వస్తారని మన శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే భోజనం ఏర్పాటు చేసి ఉంచాలి. ఇంకా చెప్పాలి అంటే పితృపక్ష సమయంలో ఆహారంలో వెల్లుల్లి కూడా ఉపయోగించకూడదు. పితృపక్షం సమయంలో ఏ రకమైన కర్మ అయినా మీ పూర్వీకుల పట్ల మీకున్న గౌరవాన్ని ప్రభావితం చేస్తుంది. ఈ మహాలయ పక్షకాలాన్ని పీడ దినాలుగా పరిగణిస్తారు. కాబట్టి శుభకార్యాలను అస్సలు చేయరు. పితృపక్ష సమయంలో కుటుంబ సభ్యులు కొత్త వస్తువులను అస్సలు కొనరాదు. సూర్యాస్తమయం తర్వాత ఇంటిని శుభ్రం చేయకూడదు. ఎవరైనా అతిథి లేదా అపరిచితుడు ఇంటికి వస్తే వారిని ఖాళీ చేతులతో పంపకూడదు. వారికి ఆహారాన్ని అలాగే మీరు చేయగలిగిన సహాయం చేయాలి. ముఖ్యంగా చెప్పాలి అంటే ప్రతిరోజు మీరు పితృపక్షంలో ఆహారాన్ని తయారు చేసేటప్పుడు దానిలో కొంత భాగాన్ని తీసుకొని పూర్వీకుల పేరున పంచిపెట్టాలి. అలాగే ఈ మహాలయ పక్షంలో ఇప్పుడు మేము చెప్పబోయే పనులకు మీరు దూరంగా ఉంటే చాలా మంచిది. నేను చెప్పబోయే పనులు ఏమిటి అంటే, మహాలయ లేదా పితృపక్ష సమయంలో అన్నం, మాంసం, వెల్లుల్లి, ఉల్లి, వంకాయ, తామసిక మరియు బయట ఆహారం తినటం మానుకోండి. కేవలం సాత్విక ఆహారాన్ని మాత్రమే భుజించండి. శ్రాద్ధ ఆహారంలో పప్పు, ఉసిరి, శనగ, నల్ల జీలకర్ర, నల్ల ఉప్పు, నల్ల ఆవాలు మరియు పాత ఆహార పదార్థాలను ఉపయోగించకూడదు. పితృపక్షంలో శ్రాద్ధం చేసిన వ్యక్తి శ్రాద్ధం చేయాల్సిన వ్యక్తి తన జుట్టు, గడ్డం మరియు గోళ్ళు అస్సలు కత్తిరించకూడదు. ఈ సమయంలో ఉతకని మరియు మురికి బట్టలు ధరించటం కూడా మానుకోవాలి. పనిచేసేటప్పుడు తోలుతో చేసిన వస్తువులు ధరించకూడదు. లెదర్ పర్సులు కూడా ఉపయోగించకూడదు. శ్రాద్ధ సమయంలో మంత్రాలను జపించేటప్పుడు ఎలాంటి అంతరాయము కలిగించవద్దు. పితృపక్షం సమయంలో పొగాకు, సిగరెట్టు, మద్యం, గుట్కా వంటివి వాటిని మానుకోండి. ఈ సమయంలో ఏ విధమైన వ్యసనం మీకు ఫలాన్ని ఇవ్వదు.
ఫలితాన్ని ఇవ్వదు. శ్రాద్ధం రోజున కర్మ చేసే వ్యక్తి పదే పదే ఆహారం తీసుకోకూడదు. ఇలా చేస్తే మీ పూర్వీకులకు కోపం వస్తుంది. పూజకు ఇనుప పాత్రలను అస్సలు ఉపయోగించకూడదు. దానికి బదులు బంగారం, వెండి, రాగి లేదా కంచుతో చేసిన పాత్రలను ఉపయోగించటం చాలా మంచిది. మహాలయ పక్షం సమయంలో ఎటువంటి శుభకార్యాలు చేయకూడదు. కొత్త వస్తువులు, కొత్త బట్టలు కొనకూడదు. ఈ మహాలయ పక్షంలో వివాహాలు లేదా గృహప్రవేశ వేడుకలు వంటి ప్రధాన శుభకార్యాలు సాధారణంగా పితృపక్ష సమయంలో నివారించబడతాయి. అంతేకాకుండా మనకి రక్త సంబంధం లేని గురువులు, స్నేహితులకు కూడా ఈ సమయంలో తర్పణాలను వదలవచ్చు. కొందరికి పుత్రుడు లేకపోవటం వల్ల శ్రాద్ధ శ్రాద్ధ కర్మలు జరగకపోవచ్చు. అలాంటి వారికి కూడా ఈ సమయంలో తర్పణాలను వదలవచ్చు. మహాలయ పక్షంలో ఏదో ఒక రోజున కనీసం తమ పితృదేవతలను స్మరిస్తూ ఎవరైనా బ్రాహ్మణునికి స్వయం పాకాన్ని దానం చేయాలి. పురాణాల ప్రకారం ఈ మహాలయ అమావాస్య వెనుక ఒక కథ కూడా ఉంది. దానశీలుడైన కర్ణుడు తన మరణానంతరం స్వర్గానికి వెళ్ వెళుతుండగా మార్గం మధ్యలో ఆకలి దప్పిక కలుగుతుంది. దీంతో అక్కడ కనిపించిన ఓ పండ్ల చెట్టు వద్దకు వెళ్ళి ఫలం కోసుకుని తినాలి అనుకుంటాడు. అది కోసి తిందామని ప్రయత్నించగా అది బంగారంగా మారిపోతుంది. అలా అక్కడ ఏ పండును ముట్టుకున్నా అలాగే జరుగుతుంది. కనీసం దాహమైనా తీర్చుకుందామని సెలయేరు వద్దకు వెళ్ళి నీటిని దోసిలిలోకి తీసుకుని తాగబోగా తాగుతూ ఉండగా అవి కూడా బంగారం రంగులోకి మారిపోతాయి. స్వర్గానికి వెళ్ళిన అదే పరిస్థితి. దీంతో ఆశ్చర్యానికి గురి అయిన కర్ణుడు బాధతో తన తండ్రి సూర్యభగవానుని ప్రార్థించాడు. కర్ణ, నీ జీవితమంతా బంగారాన్ని దానం చేశావే తప్ప ఎప్పుడూ పితృతర్పణాలు, అన్నదానం వంటివి చేయలేదు. అందుకే ఈరోజు నీకు ఆకలి దాహం తీర్చుకునేందుకు ఆహారం, నీరు దొరకడం లేదు అని సూర్యభగవానుడు అసలు కారణం కర్ణుడికి చెప్పాడు. ఆ కారణం విన్న కర్ణుడు సూర్యుడిని ప్రార్థించగా ఇంద్రుడి ద్వారా సూర్యభగవానుడు ఓ వరాన్ని ప్రసాదించాడు. భూలోకానికి వెళ్ళి అన్నదానం, పితృదేవతలకు అందరికీ తర్పణాలు వదిలి మళ్ళీ స్వర్గానికి వచ్చేలా వరమిచ్చాడు. ఇంద్రుడు ఇచ్చిన వరంతో కర్ణుడు భూమిపైకి వచ్చి వచ్చిన రోజు భాద్రపద బహుళ పక్ష పాడ్యమి. అలా ఆ రోజు వచ్చి పదిహేను రోజుల వరకు అంటే అమావాస్య వరకు పితృదేవతలకు తర్పణాలు వదిలి గతించిన తల్లిదండ్రులకు పిండ ప్రదానాలు, శ్రాద్ధకర్మలు చేసి మహాలయ పక్షంలో చివరి రోజు అయిన మహాలయ అమావాస్య రోజు తిరిగి కర్ణుడు స్వర్గానికి చేరుకున్నాడు. కర్ణుడు అన్నదానం, పితృతర్పణ చేసిన తర్వాత ఆయన కడుపు నిండి ఆకలి తీరింది. కర్ణుడు భూలోకంలో గడిపి తిరిగి స్వర్గానికి వెళ్ళిన ఈ కాలమే మహాలయ పక్షం అంటారు. మహాలయ పక్షంలో అంతటా ఈ పితృకర్మలు జరుగుతాయి. కాబట్టి పెద్ద పనులు వేటిని చేపట్టకూడదని, దూర ప్రయాణాలు అంటే తీర్థయాత్రలు తప్ప వేరేవి ఏవి సాగించకూడదని పండితులు చెబుతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్త వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయటం వలన మరెన్నో ఇన్ఫర్మేషన్ వీడియోస్ మీ వరకు వస్తాయి. Thank you for watching.